హాయ్ అండి, నమస్తే. బిఫోర్ నా ఫొటోస్ అయితే ఇవ్వండి. ఏంటంటే చాలా డార్క్ అయిపోయి ఏజ్లో కూడా పెద్దదానిలా కనిపించేదాన్నండి. ఇప్పుడు నేను సిరీస్ చేస్తున్నాను. సిరీస్ చేసినప్పుడు ఇప్పుడు నా ఫేస్ అయితే ఇలా ఉందండి. చాలా గోల్డెన్ గ్లోగా మన ఫేస్ అయితే టర్న్ అవుతుంది, తక్కువ ఏజ్లో కనిపిస్తాము. దానికి నేను చేస్తున్న ప్యాక్స్ అయితే న్యాచురల్ ప్యాక్స్ అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసేయాలండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను పచ్చి పసుపు ఇలా దంచుకున్నాను. First sandalwood and rose rose petal powder అండి. ఈ రెండు టూ టూ స్పూన్స్ వేసుకొని కొంచెం అంత మనం దంచుకున్న పసుపు, పచ్చి పసుపు వేసి ముఖం అయితే నిన్నటి ప్యాక్కి ఎంత బాగా మెరుస్తుందో చూసారు కదా ఫ్రెండ్స్. చాలా చాలా మంచి రిజల్ట్స్ వస్తుందండి. ఇలా చేశాక నేను పడుకుంటానండి. నైట్ వేసుకున్నాను. మార్నింగ్ లేచాక ఆయిల్తో మసాజ్ చేసి ఫ్రెష్ అయ్యాక ఫేస్ ఇలా ఉంది. ఇప్పుడు ఐస్లో త్రీ స్టెప్స్ అండి, ఐస్లో ముంచుతున్నాను. ఫేస్ చూడండి ఎంత గోల్డెన్ గ్లోగా టర్న్ అయిందో. నేను ఫుల్ వీడియో లింక్ ఇచ్చాను, చూడండి. Thank you for watching. Bye bye.